వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్ పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. రెండు సంవత్సరాల మూడు నెలల్లోనే లక్ష ఇరవై ఎనిమిది వేల ఏడు వందల సబ్స్క్రైబర్ల ఘన విజయాన్ని అందించిన తెలుగు రాష్ట్రాల రైతులందరికీ, ప్రజలందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. రాయలసీమలో వర్షాలు రఫాడిస్తున్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే కర్నూలు, కడప పరిసర ప్రాంతాల్లో వర్షాలు కుండపోతగా కొనసాగుతున్నాయి. చిత్తూరు పరిసర ప్రాంతాల్లో వర్షాలు చితక్కొడుతున్నాయి. అలాగే తిరుపతి పరిసర ప్రాంతాల్లో తగ్గేదే లేదన్నట్టు గత కొన్ని రోజులుగా వర్షాల జోరు కొనసాగుతుంది. అలాగే అన్నమయ్య పరిసర ప్రాంతాల్లో కూడా తీవ్రమైన వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. ఇక రాయలసీమలో రానున్న రోజుల్లో కూడా మరొక ఐదు రోజుల పాటు ఇలాంటి వాతావరణ పరిస్థితి కొనసాగే అవకాశం అయితే ఉంది. ఉదయం మధ్యాహ్నం సమయంలో రాయలసీమలోని చాలా ప్రాంతాల్లో అత్యధికమైన ఎండల తీవ్రత, అలాగే ఉక్కపోత అధికంగా ఉండే అవకాశం అయితే ఉంది. సాయంత్రం నుంచి కూడా ఒక్కసారిగా వాతావరణం మారి పలు ప్రాంతాల్లో వర్షాలు మొదలయ్యాయి. రాత్రికి ఇంకా ఎక్కువ ప్రాంతాల్లో జోరు పెరిగే అవకాశాలు అయితే అధికంగా ఉంటాయి. కాబట్టి ఉదయం మధ్యాహ్నం సమయంలో వచ్చే సూర్యుడిని రాయలసీమ ప్రజలు మరొక ఐదు రోజులు మాత్రం నమ్మకండి. ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండలు ఉన్నప్పటికీ కూడా ఒక్కసారిగా వాతావరణం మారి రాయలసీమలోని చాలా ప్రాంతాల్లో సాయంత్రం రాత్రి సమయాల్లో తీవ్రమైన వర్షాలు నమోదయ్యే అవకాశాలు అధికంగా ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే గడిచిన ఐదు రోజులుగా మనం చెప్పిన విధంగానే ముఖ్యంగా మూడో వారం రాయలసీమలో తీవ్రమైన వర్షాలు ఉంటాయని మనం ఆగస్టు చివరి వారం నుంచి కూడా రాయలసీమ రైతుల్ని హెచ్చరించాం, ప్రజలందరినీ అప్రమత్తత చేయడం జరిగింది. ఆ విధంగానే ప్రస్తుతం మనం చూసుకుంటే రాయలసీమలో గత ఐదు రోజులుగా ముఖ్యంగా తిరుపతి వైపుగా కానీ, చిత్తూరు వైపుగా కానీ, అలాగే ఇటు కదిరికి దగ్గరలో ఉన్న పలు ప్రాంతాలు, ఇటు సత్యసాయి జిల్లా కానీ, అలాగే అనంతపురం జిల్లాలో, కడప జిల్లాలో, అన్నమయ్య జిల్లాలో తీవ్రమైన వర్షాలు గడిచిన ఐదు రోజుల్లో ఒక రోజు ఒక జిల్లాలో తీవ్రంగా పడితే మరొక రోజు ఇంకొక జిల్లాలో అతి తీవ్రంగా పడుతుంది. కాబట్టి ఈ జిల్లాల్లో తీవ్రంగా కనీసం గత ఐదు రోజులుగా కొన్ని జిల్లాల్లో రెండు రోజులు పడ్డాయి, కొన్ని జిల్లాల్లో మూడు రోజులు, కొన్ని జిల్లాల్లో ఒక రోజు వర్షం నమోదైంది, మరికొన్ని జిల్లాల్లో నాలుగు రోజులు కూడా నమోదైంది. ఎక్కువగా మనకి ఏదైతే తమిళనాడుకి దగ్గరగా ఉన్న ప్రాంతాలు, కర్ణాటకకి దగ్గరలో బోర్డర్ ప్రాంతాల్లో అత్యధికమైన వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. ఇక ఉమ్మడి కర్నూలు జిల్లాలో కూడా పలు ప్రాంతాల్లో అక్కడక్కడ గడిచిన మూడు రోజుల్లో ఒకటి రెండు రోజులు వర్షాలు నమోదయ్యాయి. ఇక వచ్చే ఐదు రోజుల్లో కూడా మనం చూసుకుంటే రాయలసీమలోని చాలా ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు మనకి సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో, తెల్లవారుజామున సమయాల్లో అత్యధికమైన వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ వర్షాలన్నీ అన్ని ప్రాంతాల్లో ఉండకపోవచ్చు. ఉదాహరణకు మనం చూసుకుంటే మొన్న మీరు చూసుకున్నట్లు ఉదయం సమయంలో నంద్యాలలో నంద్యాలకు దగ్గరలో ఉన్న ఆళ్లగడ్డ పరిసర ప్రాంతాలు, అలాగే ఇటు పొద్దుటూరు పరిసర ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాలు వంద మిల్లీమీటర్ల కంటే ఎక్కువ వర్షం ఎర్రగు ఎర్రగుంట్ల ఈ ప్రాంతాల్లో నమోదైంది. కానీ దగ్గరలో ఉన్న కర్నూలులో అసలు వర్షమే లేదు. అంటే మనం చూసుకుంటే ఈ వర్షాలు అనేవి అన్ని ప్రాంతాల్లో నమోదవ్వవు. మీ ఇంటి ఎదురులో భారీ వర్షం ఉంటే మీ ఇంటిలో అసలు వర్షమే ఉండకపోవచ్చు. మీ పొలంలో తీవ్రమైన వర్షం ఉంటే మీ ఇంటి దగ్గర అసలు వర్షం ఉండకపోవచ్చు. కాబట్టి ఇలాంటి వర్షాలు ఎక్కడైతే వర్షాల తీవ్రత ఉంటుందో అక్కడ మాత్రం చాలా నష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి అన్ని ప్రాంతాల్లో పడనప్పటికీ పడిన చోట మాత్రం ఈ వర్షాలు అనేవి తీవ్రంగా నమోదయ్యే అవకాశాలు అయితే అధికంగా ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. కాబట్టి రానున్న ఐదు రోజులు మనం చూసుకుంటే పంతొమ్మిదవ తారీఖు నుంచి ఇరవై మూడో తారీఖు మధ్యలో రాయలసీమలోని చాలా ప్రాంతాల్లో కనీసం ఒక్క రోజు నుంచి మూడు రోజుల వరకు వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఈసారి నుంచి కర్నూలు జిల్లా, ఉమ్మడి కర్నూలు జిల్లా, అనంతపురం జిల్లా, కడప జిల్లాలో ఇంకా వర్షాలు ఊపు పెరిగే అవకాశం అయితే ఉంది. ఇప్పటి వరకు మనం ఉమ్మడి చిత్తూరు జిల్లా, అలాగే అనంతపురం జిల్లా భాగాలు, కడప జిల్లా భాగాల్లో చాలా ప్రాంతాల్లో గత మూడు నాలుగు రోజులుగా తీవ్రంగా వర్షాలు చూస్తున్నాం. కర్నూలు జిల్లాలో కూడా ఇప్పుడిప్పుడే వర్షాల జోరు ఈ రోజు నుంచి ఇంకాస్త పెరగడానికి అవకాశాలు, సూచనలు అధికంగా ఉన్నాయి. ఇక ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితుల్లో జిల్లాల వారీగా మనం చూసుకుంటే ముఖ్యంగా కర్నూలు జిల్లా కానీ, నంద్యాల జిల్లా కానీ, అలాగే ఇటు కడప జిల్లాతో పాటుగా తిరుపతి జిల్లాలో భారీ నుండి అతి భారీ వర్షాలు వచ్చే ఐదు రోజులు అంటే పంతొమ్మిదవ తారీఖు నుంచి మనకి ఇరవై మూడో తారీఖు మధ్యలో వచ్చే ఐదు రోజులు కనీసం రెండు రోజుల నుంచి నాలుగు రోజులు, అంటే తక్కువలో తక్కువలో రెండు రోజులు, బాగా ఎక్కువ పడితే నాలుగు రోజుల వరకు పలు గ్రామాల్లో, పలు మండలాల్లో, పలు ప్రాంతాల్లో నమోదయ్యే అవకాశం అయితే రానున్న రోజుల్లో అయితే ఉంది. ఇక మరొక పక్కన మనం చూసుకుంటే అన్నమయ్య జిల్లా కానీ, సత్యసాయి జిల్లా కానీ, అనంతపురం జిల్లా కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఏదైతే ముఖ్యంగా ఈ ప్రాంతాల్లో మనకి అన్నమయ్య, సత్యసాయి జిల్లా కానీ, అనంతపురం కానీ, చిత్తూరు కానీ ఈ ఈ జిల్లాల్లో మనకి మోస్తారు నుండి భారీ వర్షాలు కనీసం ఒక్క రోజు నుంచి మూడు రోజుల వరకు అత్యధికంగా నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్ గా వర్షం ఎక్కడ నమోదవుతుందో దాని తీవ్రత, ఉరుముల తీవ్రత కానీ, పిడుగుల తీవ్రత కానీ, అలాగే వర్షాల ఇంటెన్సిటీ కానీ ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. దీని ప్రభావంతో ఎక్కడైతే తీవ్రమైన వర్షాలు ఉంటాయో చాలా ప్రాంతాల్లో పూర్తిగా కూడా చెరువులు, కట్టలు తెగే అవకాశం ఉంది, గండ్లు పడి, అలాగే వాగులు నిండి రోడ్ల మీద ప్రవహించే అవకాశం ఉంది. అలాగే ప్రాజెక్టులు నిండి లోతట్టు ప్రాంతాలు ఇబ్బందికర పరిస్థితులు కూడా ఎదుర్కొనే అవకాశం ఉంది. ఇప్పటికే మనం చూసుకుంటే పొద్దుటూరు పరిసర ప్రాంతాల్లో, అలాగే ఆళ్లగడ్డ పరిసర ప్రాంతాల్లో మొన్న పడిన భారీ వర్షంతో కంప్లీట్ గా కూడా చాలా చెరువులు నిండు కొండలా మారాయి. అలాగే ఇటు మనం చూసుకుంటే ఉమ్మడి చిత్తూరు జిల్లా, అనంతపురం జిల్లాలో పడుతున్న తీవ్రమైన వర్షాలతో పూర్తిగా కూడా ఇప్పటి వరకు తక్కువగా నీళ్లు ఉన్న చెరువులు కానీ, ప్రాజెక్టులు కానీ అంతా కూడా లోటుగా ఉన్నవంతా కూడా పూర్తిగా ప్రస్తుతం అయితే నీటి నిల్వలు అయితే పెరుగుతున్నాయి. కాబట్టి రానున్న రోజుల్లో కూడా ఇదే పరిస్థితి ఉండే అవకాశం అయితే ఉంది. ఇక ఒకసారి ప్రాంతాల వారీగా మనం చూసుకుంటే ఏదైతే మనకి ముఖ్యంగా నాయుడుపేట పరిసర ప్రాంతాలు, సూళ్లూరుపేట, గూడూరు, వెంకటగిరి, అలాగే తిరుపతి, చిత్తూరు, గాలేరు పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే నగరి పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ఇటు మనకి చంద్రగిరి ప్రాంతం కానీ, అలాగే కుప్పం పరిసర ప్రాంతాలు, పలమనేరు, గంగాధర నెల్లూరు, కాణిపాకం, పూతలపట్టు, శ్రీకాళహస్తి, తిరుపతి ఈ ప్రాంతాల్లో మనకి మోస్తారు నుండి భారీ వర్షాలు మనకి కనీసం ఒక్క రోజు నుంచి మూడు రోజుల వరకు నమోదయ్యే అవకాశం అయితే రానున్న రోజుల్లో ఐదు రోజుల్లో అయితే ఉంది. అలాగే మరొక పక్కన కదిరి పరిసర ప్రాంతాలు కానీ, అనంతపురం, కళ్యాణదుర్గం, రాయదుర్గం, హిందూపురం పరిసర ప్రాంతాలు, పుట్టపర్తి పరిసర ప్రాంతాలు, ధర్మవరం కానీ, రాప్తాడు కానీ, సింగనమల కానీ, మడకశిర పరిసర ప్రాంతాల్లో మనం చూసుకుంటే ఇటు గుంతకల్ ఈ ఏరియాలో మనకి కనీసం రెండు రోజుల నుంచి నాలుగు రోజుల వరకు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. మోస్తారు నుండి భారీ వర్షాలు ఒకటి రెండు చోట్ల అనంతపురం ఈ ఏరియాలో మనకి ఒకటి రెండు చోట్ల భారీ వర్షం కూడా నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇక మరొక పక్కన మనం చూసుకుంటే ఏదైతే బద్వేల్ ప్రాంతం కానీ, అలాగే కడప కానీ, రైల్వే కోడూరు, రాయచోటి, రాజంపేట, పులివెందుల పరిసర ప్రాంతాలు, మైదుకూరు కానీ, కమలాపురం కానీ, పొద్దుటూరు కానీ ఈ ప్రాంతాలు, దువ్వూరు కానీ ఈ ఏరియాలో కూడా మనం చూసుకుంటే కనీసం ఒక రోజు నుంచి మూడు రోజుల వరకు భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల తీవ్రమైన వర్షం కూడా మరొకసారి నమోదయ్యే అవకాశం ఉంది. కొన్ని ప్రాంతాల్లో అయితే అసలు వర్షం ఉండకపోవచ్చు, కానీ పడిన చోట మాత్రం ఎక్కువగా ఇంటెన్సిటీ అయితే ఉండే అవకాశం అయితే ఉంది. మరొక పక్కన ఉమ్మడి కర్నూలు జిల్లా వ్యాప్తంగా కూడా వర్షాల జోరు పెరగబోతుంది. గడిచిన ఐదు రోజుల్లో మనకి ఒకటి లేదా రెండు రోజులు మాత్రమే కర్నూలు జిల్లాలో పడిన చోట తీవ్రంగా పడింది. కొన్ని ప్రాంతాల్లో అసలు వర్షమే పడలేదు. కానీ మనం చూసుకుంటే ఈ రోజు నుంచి కర్నూలు జిల్లాలో కూడా వర్షాల తీవ్రత పెరగబోతుంది. నందికొట్కూరు పరిసర ప్రాంతాలు కానీ, అలాగే శ్రీశైలం కానీ, అలాగే ఆళ్లగడ్డ, నంద్యాల పరిసర ప్రాంతాలు, బనగానపల్లి, బేతంచెర్ల, అలాగే ఇటు మనం చూసుకుంటే డోన్ ఏరియా కానీ, అలాగే ఇటు మనకి కర్నూలు సిటీ పరిసర ప్రాంతాలు కానీ, ఆదోని, ఆలూరు, ఎమ్మిగనూరు, మంత్రాలయం, అలాగే పత్తికొండ పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల మంత్రాలయం ఈ ఏరియాలో మనం చూసుకుంటే వర్షాల తీవ్రత అయితే మనకి రాయలసీమలో రానున్న ఐదు రోజులు కనీసం రెండు రోజుల నుంచి నాలుగు రోజుల వరకు నమోదయ్యే అవకాశం ఉంది. పలు ప్రాంతాల్లో వర్షాలు కూడా మిస్ అయ్యే అవకాశం అయితే ఎక్కువగా అయితే ఉంది. కాబట్టి ఓవరాల్ గా రాయలసీమలో రానున్న రోజుల్లో ఐదు రోజుల్లో ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండల తీవ్రత ఒక్కపోత అధికంగా ఉన్నప్పటికీ సాయంత్రం రాత్రి సమయాల్లో ఒక్కసారిగా వాతావరణం మారుతుంది. చాలా చోట్ల ఉరుములతో మెరుపులతో కూడిన తీవ్రమైన వర్షాలు నమోదయ్యే అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి సీమ ప్రజలారా అలర్ట్ గా ఉండండి, అప్రమత్తంగా ఉండండి. మనం ఆగస్టు చివరి వారం నుంచి కూడా చెప్తున్నాం, ఖచ్చితంగా సెప్టెంబర్ మూడో వారంలో రాయలసీమలో తీవ్రమైన వర్షాలు ఉండే అవకాశం ఉందని. ఆ విధంగానే రాయలసీమలో గడిచిన ఐదు రోజులుగా చాలా ప్రాంతాల్లో వర్షాలు నమోదవుతున్నాయి. నిన్న కూడా ఉమ్మడి చిత్తూరు జిల్లా, అనంతపురం జిల్లా కానీ కడప జిల్లాలో పలు భాగాల్లో తీవ్రమైన వర్షాలు నమోదయ్యాయి. ఈ రోజు కూడా సాయంత్రం నుంచి, ఈ రోజు ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండల తీవ్రత అధికంగా ఉంది, ఒక్కపోత అధికంగా ఉంది. కాబట్టి చాలా మంది కూడా వర్షాలు పడతాయని కూడా చాలా మంది నమ్మరు. కానీ సాయంత్రానికి మళ్ళీ వాతావరణం మారుతుంది, ఒక్కసారిగా వర్షాల జోరైతే పెరుగుతుంది. ఇది ఓవరాల్ గా రాయలసీమ అప్డేట్. సీమ ప్రజలందరూ కూడా అలర్ట్ గా ఉండండి. రానున్న ఐదు రోజులు కనీసం రెండు రోజుల నుంచి నాలుగు రోజుల పాటు రాయలసీమలోని పలు ప్రాంతాల్లో వర్షాలు ఉంటాయి. పడని చోట వర్షాలు మిస్ అయ్యే అవకాశాలు పలు చోట్ల కూడా ఉంది. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. Thank you అండి.